Welcome to Praja Swecha News. Bhupalpally municipal ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగుతున్న వేళ 5వ వార్డు టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కట్ల పూర్ణచందర్ వార్డు ప్రజలు ఆశీర్వాదం కొరకు విచిత్ర ప్రచారం చేశారు. వార్డు ప్రజలతో మమేకమై కాలనీ ఆడిబిడ్డలతో కలిసి చిక్కుడుకాయలు ఒలుస్తూ ప్రచారం కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా పూర్ణచందర్ మాట్లాడుతూ వార్డు ప్రజల సంక్షేమమే లక్ష్యంగా మీ ముందుకు వస్తున్నానని, కాలనీలో మాజీ కౌన్సిలర్లు దోచుకోవడానికి సమయం సరిపోయింది, ప్రజల సంక్షేమం గాలికి వదిలేశారని, ఇప్పటికైనా వార్డు ప్రజలు నన్ను ఆశీర్వదిస్తే మీలో ఒకటిగా ఎల్లప్పుడూ తోడుగా ఉండి అభివృద్ధికి నేనే అడ్రస్ గా మారుతానని అన్నారు.
కొంచెం ఈ ఒక్కసారి నన్ను కొంచెం బ్లెస్సింగ్ ఆశీర్వదించు.
కాల్ చేసిందా?
నేను మీ కట్ల పూర్ణచందర్, టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి, 5వ వార్డు. ఎక్కడికి పోయినా కానీ ప్రజాదరణకు అసలు తావే లేదు. ఎక్కడ చూసినా మీ కారు గుర్తుపైనే ఓటేసి మేము గెలిపిస్తామని చెప్తున్నారు. గతంలో మేము ఇక్కడ ఉన్న అభ్యర్థి చేసిన పనులు మాకు చాలా చిగ్గుచెట్టుగా అని చెప్పారు. ఎందుకంటే మేము బీఆర్ఎస్ను పోయినసారి గెలిపించుకోలేక మేము ఈ వార్డు అభివృద్ధికి నోచుకోలేకపోయామని చెప్పారు. కానీ ఇకనైనా మాకు ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ పై ఓటు వేసి మేము ఈ వార్డును అభివృద్ధి చేసుకుంటాము. నీ గెలిపే లక్ష్యంగా మేము భావిస్తున్నాము. అందరు ఎవరు వచ్చినా కానీ, మీ ఎన్ని మాటలు చెప్పినా కానీ వాళ్ళు వినమని ఒకటే చెప్తున్నారు. జై కేసీఆర్, జై కేటీఆర్ అంటున్నారు అందరూ. ప్రజాదరణ ఇంత బాగుంటుందని అసలు నేను కలలో కూడా ఊహించలేదు. యాదవ్ కాలనీ ప్రజలకు నేను ఎప్పటికీ కృతజ్ఞతగా నిలిచి ఉంటానని నా యొక్క కోరిక.